గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల బోర్డు కార్యాలయాన్ని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత పరిశీలించారు. కార్యాలయ పనితీరుపై అధికారులతో మంత్రి సవిత సమీక్షించారు. చేనేత ఉత్పత్తులు, ఆప్కో వస్త్రాల అమ్మకం కేంద్రంలో వివరాలు అడిగి మంత్రి సవిత తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ పనితీరును పరిశీలన చేశామన్నారు. 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది, 19 నుంచి 24 వరకు ఏం జరిగిందనే విషయాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. మహాత్మా గాంధీ ఏదైతే కలగన్నారో వారి స్ఫూర్తితోనే ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు కూడా గాంధీ బాటలో వెళ్లాలని మార్గదర్శకం చేస్తూ రాష్ట్రంలో హింసకు వ్యతిరేకంగా పాలన సాగుతుందన్నారు.
310 రూపాయలు మేడం.
ఇది డిస్కౌంట్ ఏమైనా ఉందా?
అవును మేడం. మనకి దీని మీద 30% ఆఫర్ ఉంది. 10,600.
ఇదేం జరుగుతుందా?
ఇవి రాజమండ్రి కాటన్.
కాస్ట్లీ చీర ఏముంది మీ దగ్గర?
ఇవి ఉప్పాడ కాటన్.
తక్కువ చీర ఏది, కాస్ట్లీ చీర ఏది?
ఇదిగోండి సార్.
ఇది తక్కువ.
మనకి స్టార్టింగ్
ఏమిది?
వెంకటగిరి సిల్క్ మేడం. ఇది పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ మేడం.
ఇది
Handloom madam.
ఎంత రోజు సేల్స్ యావరేజ్?
రోజు యావరేజ్ వచ్చేసి 15,000, 20,000. ఇవి రాజమండ్రి కాటన్ మేడం. ఇవి అంగర సొసైటీ నుంచి వస్తాయి మేడం. అకేషన్స్ కంటా కొంచెం గ్రాండ్.
సపరేట్.
అవును మేడం. పోలవరం.
ఇవెంతమ్మా?
ఇవి 7.
నమస్కారం. ఈరోజు Andhra Pradesh Khadi and village industries main ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసాం. ఏం జరుగుతుంది, 14 నుంచి 19 వరకు ఏం జరిగింది, 19 నుంచి 24 వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే మన చంద్రబాబు నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంతా గత 45 రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు. మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే 5 సంవత్సరాలుగా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక, పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు మేము ఇక్కడ కూడా అఫీషియల్స్ అందరితో చర్చించింది ఒకటే, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి చూపించాలి యువకులకు అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టాం. 8వ తరగతి అంటే విద్యార్హతలు, ఎలాంటి విద్యార్హత లేని వారికి కూడా ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 5 లక్షల నుంచి 50 లక్షల వరకు కూడా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ట్రైనింగ్ ఇప్పిస్తూ అదేవిధంగా సబ్సిడీలు కూడా మేమే అందజేస్తాం. ఇప్పుడు తక్షణమే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి 26 జిల్లాలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. ఫస్ట్ మేము ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఏం చేయగలం, ఉపాధి ఎలా చూపించగలం అనే విషయం మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవసరమనుకుంటే, ఇప్పుడు కూడా మేము అవసరం అనుకుంటే మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించడానికే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ సుమారుగా మా టార్గెట్ ఒక సంవత్సరంలో 25,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఖాదీ బోర్డు నుంచి 25,000 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. చాలా మంచి ప్రోగ్రాం. ఒక పక్క గాంధీ గారు సిద్ధాంతం ప్రకారం ఏదైతే మాంసాహారము మరియు గంజాయి, పొగాకు ఇలాంటి దానికి కాకుండా మిగతా బేకరీలు కావచ్చు, వెల్డింగ్ షాప్ కావచ్చు, పోల్ట్రీ కావచ్చు, ఏదైనా మన వాళ్ళు అడుక్కున్న బ్రిక్ ఇండస్ట్రీ కావచ్చు, ఇలాంటి